ప్రస్తుతం మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో ఉన్నాము. మరి మున్సిపల్ ఎన్నికలు వచ్చేసి మరి జోరుగా సాగుతున్నాయి. మరి ప్రస్తుతం మనం ఇరవై మూడో డివిజన్లో ఉన్నాము. ఇక్కడ మన కాంగ్రెస్ అభ్యర్థి అటువంటి మరి వారిద్దరు ఉన్నారు ఇక్కడ రాజిరెడ్డి గారు. వారితో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, ఆ, గతంలో మీరు రెండు సార్లు పోటీ చేశారు, ఆ, ఈసారి మూడోసారిగా కూడా పోటీ చేస్తున్నారు. ఇప్పుడు డివిజన్ ప్రజలు ఆ, ఏమంటున్నారు? మీరు ప్రచారంలో వెళ్తున్నారు కదా.
ఇలా ప్రజలందరిది కూడా ఒకటే మాట ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్ ఠాకూర్ మకర్ సింగ్ గారు కావచ్చు, గౌరవ ఎమ్మెల్యే గారు సతీమణి మనాలి ఠాకూర్ గారు కావచ్చు, వారు ఇక్కడ గెలిచిన నాటి నుంచి, గెలవక ముందు నుంచి, గెలిచిన నాటి నుంచి కూడా చాలా సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పనులు కావచ్చు, అనేక సంక్షేమ పథకాలు ఈ డివిజన్లో చేసిన వాళ్ళు. వాళ్ళ అభివృద్ధి పనులు ఇలా మమ్మల్ని గెలిపిస్తాయని, అలాగే మేము కూడా ఓడిపోయిన నాటి నుంచి కూడా రెండు దఫాలుగా ప్రజల కష్ట నష్టాల్లో ఉన్నాం. ఏ రోజు కూడా మొక్కవోని ధైర్యం ధైర్యంతో మేము ముందరికి పోతున్నాం. ప్రజలల్లా ఖచ్చితంగా మమ్మల్ని గెలిపిస్తారనే నమ్మకం మాకు మెండుగా ఉంది.
అంటే గతంలో ఎన్ని ఓట్లు వచ్చాయి? మీరు టూ టైమ్స్ అభ్యర్థిగా చేశారు, అంటే ఇండిపెండెంట్ గా చేశారా, ఏదైనా పార్టీ నుంచి చేశారా?
గతంలో ఒకసారి ఇండిపెండెంట్ అప్పుడు చేశాం, తర్వాత మొన్న కాంగ్రెస్ టికెట్ మీదనే చేశాం. అప్పుడు సిట్టింగ్ గవర్నమెంట్ టీఆర్ఎస్ ఉండే. ఆ ఎదురీత టైంలో కూడా ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వాదం ఇచ్చారు. మాకు దగ్గర దగ్గరగా డెబ్బై ఐదు ఓట్ల మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. ఈసారి ప్రజలు నేను ఆశిస్తున్నా, అందరూ కూడా నాకు ఆశీర్వాదం ఇస్తున్నారు, గెలిపిస్తామన్నా. ఈసారి రెండు సార్లు మీరు పోటీ చేసి ఓడిపోయినారు, ఖచ్చితంగా మా ఓటు మీకే, అభివృద్ధి పథకానికే, ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధికే మా ఓటు అని ప్రజలు చెప్తున్నారు.
ఇప్పుడు ఇరవై మూడో డివిజన్ లో అంటే గతంలో చూసుకుంటే రాజిరెడ్డి గారు ఎక్కువ శాతం ప్రజలకు ఎక్కువ స్నేహపూర్వకంగా ఉంటారు అని చెప్పి మేము విన్నాము. ఎంతవరకు నిజం అది?
నేను ఓడిపోయిన నాటి నుంచి కూడా చాలా మందికి ఈ ఏరియాలో ఎవరు ఎలాంటి కష్ట నష్టాల్లో ఉన్నా కూడా ఆర్థికంగా కూడా ఆదుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాగే ఎవరైనా చనిపోయినా కూడా వారి ఇంటికి ప్రథమ భోజనం కూడా నా దగ్గర నుంచే పోతుంది. ఎవరన్నా పేషెంట్లు ఉన్నా వారింటికి ఇరవై ఐదు కిలోల రైస్ ఆర్థిక సాయం కూడా గత పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. స్వచ్ఛందంగా ఇలా చాలా మంది యువకులు నా కోసం తిరుగుతున్నారు. ఇలా అన్నా మిమ్మల్ని గెలిపే లక్ష్యంగా చేస్తాం, మాకు ఎలాంటి పైసలు వద్దు, మీరు చేసిన సహాయం చాలు అని చెప్పి చెప్పుకుంటారు. ఎవరిని అడిగినా చెప్తారు ఈ మాట.
అంటే రెండు సార్లు మీరు ఓడిపోయారు, ఇది మూడోసారిగా. అంటే ఇప్పుడు డివిజన్ ప్రజలు ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపిస్తారన్న హోప్ మీకు ఉన్నదా?
వందకు వంద శాతం ఉంది. ఇవాళ ఈ డివిజన్లో సుమారు ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేసినాం. ఏ గల్లీకి పోయినా రోడ్ వేసినాం, ప్రతి ఏరియాల కాలువలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, కరెంటు పోల్లు వేసినాం. వాళ్ళ కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, తెల్ల రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, జీరో కరెంటు బిల్లు కావచ్చు, అనేక సంక్షేమ పథకాలు టీఆర్ఎస్ లో దగాకు ఇవాళ ప్రజలందరూ కూడా బాధపడి ఉన్న సందర్భం కాబట్టి కాంగ్రెస్ పాలన రాగానే, ముఖ్యంగా మా రాజ్ ఠాకూర్ గారు రాగానే, మా మనాలి ఠాకూర్ గారు చేసే సేవలను గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు ఇలా వందకు రెండు వందల శాతం గెలిపిస్తామని మాటిస్తుండ్రు ప్రజలంతా కూడా.
అంటే కాంగ్రెస్ అభ్యర్థులు అందరూ ఇప్పుడు అరవై డివిజన్లలో మేము చూస్తున్నాము. అంటే ఎక్కువ శాతం అభ్యర్థులు నిలబడ్డ వాళ్ళు కూడా రాజ్ ఠాగూర్ గారు వారి సతీమణి పేరే ఎందుకు అంటే మా ఎక్కువ వాడుతున్నారు మీరు?
ఇలా రామగుండం ముఖ చిత్రమే మారింది. ఒక్క గౌరవ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇలా రామగుండం పోయినామా మరి ఏదైనా వేరే జిల్లాకు పోయినామా అనే విధంగా ఇలా పరిపాలన జరుగుతుంది. రామగుండానికి రాముడు వచ్చిండని ఇలా చెప్పుకుంటాడు. రాముడు దేవుని లెక్క కొలిస్తే రామగుండంలో రాజ్ ఠాకూర్ని కూడా మా దేవుడు వచ్చిండని అని చెప్పుకునే విధంగా పనిచేస్తాడు. కాబట్టి వారి సంక్షేమ పథకాలే కాంగ్రెస్ నాయకులను గెలిపిస్తే అనే ధీమాతో మేమందరం ఉన్నాం. మా రాజ్ ఠాకూర్ ఎంబడి ఉండే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ నిరంతరం జనంలో ఉన్న వాళ్ళకి టికెట్లు ఇచ్చిండు కాబట్టి గెలుస్తామనే ధీమా వంద శాతం మాకుంది.
ఇప్పుడు ఇప్పుడు మీ ఇరవై మూడో డివిజన్లో పోటీ లేదంటారా? ఇప్పుడు బీఆర్ఎస్ అంటే మన బీఆర్ఎస్ నుంచి వెళ్ళి కానివ్వండి, బీజేపీ నుంచి వెళ్ళి కానీ వాళ్ళు కూడా గట్టి పోటీ ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు మీ ప్రత్యర్థులు. మీరేమంటారు దీనికి?
ఇలా కాంగ్రెస్ నాయకులు ఇలా నేను తెల్లని కడిగిన ముత్యంలాగా నా మీద ఎలాంటి ఇప్పటి వరకు ఒక చిన్న కేసు కూడా లేకుండా మేము ఉన్నాం. ఇవాళ మిగతా నాయకుల పరిస్థితి ఏందో మీ అందరికి తెలుసు. ఇక్కడ రాష్ట్రంలోనే దేశంలోనే అతిపెద్ద స్కాములు కలిగినటువంటి నాయకులు కూడా మా డివిజన్లో ఉన్నారు. ప్రజలకు అందరికి తెలుసు ఆ విషయం, పేర్లు చెప్పదలుచుకోలే. ఇవాళ బీజేపీ విషయానికి వస్తే కూడా ఆలోచించాలే. ఇవాళ రెండు రెండు కులాలకు వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడేటోళ్ళు ఇలా ఓట్లు అడిగే హక్కు వాళ్ళకి లేదనే విషయం చెప్తున్నాం.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇప్పుడు మీరు ఈ డివిజన్లో ఎంతమంది ఓటర్స్ ఉంటారు?
మూడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క ఓటు మా యొక్క ఇరవై మూడవ డివిజన్లో ఉన్నాయి.
ఇప్పుడు మూడు వేల చిల్లర ఉన్న ఓట్లను ఆల్మోస్ట్ ఇప్పుడు మీకు ఎన్ని ఓట్లతో మీ మెజారిటీతో గెలుస్తా అనే ఆలోచన మీకు ఉంది?
నేనైతే ఒకటే ఆలోచనలో ఉన్నా, ప్రజలంతా కూడా గట్టి తీర్పు ఇవ్వబోతుండ్రు. వీళ్లకు గతంలో ఇవాళ నే నేడు బిఆర్ బీజేపీ నుంచి చేసేవారు ఒకసారి వారికి అవకాశం ఇచ్చిర్రు, తట్టెడు మట్టి తీయలే. ఇవాళ టీఆర్ఎస్ ఉన్న క్యాండిడేట్ మీ అందరికీ తెలుసు, వాళ్ళు చాలా స్కామ్లలో ఇరుకపోయి ఉన్నటువంటి సందర్భం. ప్రజలిచ్చే తీర్పు చెంపపెట్టు అవుతుంది. భారీ మెజారిటీ దిశగా డివిజన్లో దాదాపు పోలైన ఓట్లలో డెబ్బై శాతం ఓట్లు మాకే పోలైతుందని నమ్మకం ఉంది మాకు.
అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు గెలుస్తారన్న హోప్ ఉంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇరవై మూడో డివిజన్ ఆ ప్రజలకు, డివిజన్ యూత్కి కానీ ఎలాంటి ఆలోచన ఉంది? అంటే మీరు గెలిస్తే ఏం చేయాలన్న ఆలోచన మీకు ఉంది?
ఇవాళ ఇక్కడ చాలా మంది యువకులు చెప్తున్నారు అన్న, ఇక్కడ కొత్తగా వచ్చే ఈ ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎఫ్సీలు కావచ్చు, రాబోయే ఎన్టీపీసీ కావచ్చు, మాకు ఇక్కడ ఏవైతే వస్తాయో ఫ్యాక్టరీస్ లో మా యువతకు అందరికి కూడా నువ్వు గెలిస్తేనే ఉద్యోగాలు వస్తాయి అన్న, పారదర్శకంగా పనిచేసే వ్యక్తిని నిన్ను గెలిపిస్తాం, మాకు ఈ ఉద్యోగ అవకాశాల్లో ఎమ్మెల్యే గారి ద్వారా మాకు సహకారం అందించాలని చాలా మంది నిరుద్యోగులు ఇవాళ ఇక్కడ స్కాములు చేసి ఉన్నారన్న, ఒక్కొక్క డబ్బులు తీసుకొని మోసం చేసిన వాళ్ళంతా మన డివిజన్లో ఉన్నారన్న, నువ్వు గెలిస్తేనే మా ఆశయం గెలుస్తుంది, నువ్వు గెలిస్తే రాజిరెడ్డి గెలిచినట్టు పెంద్రం సునీత రాజిరెడ్డి గెలి
అంటే ఖచ్చితంగా డివిజన్ ప్రజలు మీకు అంటే యూత్ కానీ మహిళలు కానీ మీకు మద్దతు పక్కా ఇస్తున్నారు.
పూర్తి అవును, ఇలా పూర్తిగా కూడా మా సునీతమ్మ రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయింది. కాబట్టి రాజిరెడ్డి సునీతమ్మ అంటే వాళ్ళకు ఒక కొడుకుగా, ఒక బిడ్డగా, ఒక చెల్లెగా, ఒక కూతురుగా మా సునీతమ్మను మమ్మల్ని దీవిస్తాండ్రు. ప్రజలందరి దగ్గర ఒక ఏ ఇంటికి పోయినా కూడా వారి చిరునవ్వుతోని మమ్మల్ని స్వాగతం పలుకుతున్నారు. వాళ్ళ మాటల్లోనే మాకు అర్థమవుతుంది, పూర్తి సహకారం మాకు అందిస్తున్నారు అనే విషయం.
వారి సతీమణి గారు ఉన్నారు. మరి ఆ అభ్యర్థి అయినటువంటి వ్యక్తి ఒకసారి తన మాటల్లోనే తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు?
సునీత అండి.
సునీత గారు, మీ డివిజన్ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మేము గెలవగానే ప్రతి ఒక్కరికి మా మా వంతు సహాయం చేద్దామని మేము ముందుకు వెళ్తున్నాం. మేము ఏదైతే హామీ ఇస్తున్నామో తప్పకుండా నెరవేర్చుకుందామని చెప్తున్నాం. ఈ రోజు మా అన్న చేసిన అభివృద్ధిని బట్టి ప్రతి ఒక్కరు అక్క మిమ్మల్ని గెలిపిద్దామని మాట ఇస్తున్నారు. మా వదినమ్మ మనాలి ఠాగూర్ చేసిన సేవ కూడా వాళ్ళందరూ ముందుపడి, అక్క మీరు ఇప్పుడు అస్సలు బాధపడండి బాధపడకండి అక్క, ప్రతి ఒక్కరు మిమ్మల్ని మీ పేరే పిలి పిలుస్తా ఉన్నారు, మీకే ఓటేద్దామంటున్నారు అక్క, మీరు అస్సలు బాధపడద్దు.
అంటే ఎమ్మెల్యే రాజ్ ఠాగూర్ గారు వారి సతీమణి గారు చేసే సేవలను బట్టే మీరు ఖచ్చితంగా గెలుస్తానంటున్నారు.
అవును, అదే నమ్మకంతో ప్రజలు కూడా ఈరోజు ముందుకు వస్తారు. ఎందుకంటే మేము రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయినాం కాబట్టి ప్రజలకు కూడా ఈసారి సానుభూతి మా మీద కలిగింది.
అంటే ఖచ్చితంగా ఈసారి ప్రజలు మీ వైపు ఉన్నారంటారు.
ఖచ్చితంగా, అవును, తప్పకుండా.
ఓకే అండి, thank you. ఇరవై మూడో డివిజన్ ప్రజలకు చివరిగా మీరేం చెప్పదలుచుకున్నారు?
అందరికీ నమస్కారం. ఇరవై మూడో ప్రజలందరికీ కూడా నేను తలగా తల వంచి మీ అందరికి శిరస్సు వంచి మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నామా. ఎందుకంటే రెండు సార్లు ఓడిపోయినా ఎప్పుడు కూడా బాధపడలే, ఏదో ఒక రోజు మాకు అవకాశం ఇస్తారని. కాబట్టి ఈసారి ఆలోచన చేయండి. మీరు వేసే ఓటు అభివృద్ధికి ఓటు కావాలి, అభివృద్ధికి మలుపు కావాలి. మీ యొక్క ఈ డివిజన్ అభివృద్ధిలో సహాయపడాలంటే నాకేసే ఓటు అది రాజ్ ఠాకూర్ గారికి వేసినట్టే, కాంగ్రెస్ పార్టీకి వేసినట్టే, మీరు వేసుకు మీకు ప్రజలకు వేసినట్టే అనే విషయం తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా రెండు సార్లు ఓడిపోయినా కాబట్టి ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. ఇక్కడ గతంలో పోటీ చేసిన వారు ఇద్దరు కూడా చెరొక అవకాశం ఇచ్చారు. సరే, నాకు అవకాశం ఇచ్చి అభివృద్ధిలో తోడ్పడాలని కోరుకుంటున్నా.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇరవై మూడో డివిజన్ రాజిరెడ్డి గారు ఏమంటున్నారు అని అంటే, నేను గతంలో కూడా చాలా డివిజన్ ప్రజలకు ఓడిపోయినా కూడా వాళ్ళకు సేవలు చేశానని చెప్పి, ఇప్పుడు కూడా నేను మీ ముందుకు వచ్చాను, నన్ను ఒక్కసారి ఆశీర్వదించండి అని చెప్పి తను వేడుకోవడం చూస్తున్నాము చూస్తున్నాం మనం. మరి ఈ ఎన్నికల తర్వాత మరి ఫలితాలు ఎలా ఉంటాయనేది మరి ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి మా తరపున కూడా మీకు ఆల్ the best చెప్పుకుంటూ మరి చూస్తూనే ఉండండి మీ three D T V news channel.